హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు క్యాటరింగ్ స్టైల్లో ములక్కాయ కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, నేను ఫస్ట్ 2 ములక్కాయలు తీసుకుని వాటిని కట్ చేసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. మనకి మసాలా కర్రీకి కావాల్సిన పదార్థాలండి ఇవి. వీటిని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ములక్కాయ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ నేను స్టవ్ ఆన్ చేసేసి మసాలా ఫ్రై చేసుకోవడానికి కడాయి పెట్టేశానండి. దాంట్లోకి 2 స్పూన్ల వరకు వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇవి మరి మాడిగా వేపకూడదండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి మాడిపోయిన మసాలా కర్రీ బాగోదండి. ఫ్రెండ్స్, వీటిని లైట్గా ఫ్రై చేస్తాను. ఫ్రెండ్స్, ఇవి లైట్గా వేగిన తర్వాత దీంట్లోకి ఒక 7-8 వరకు నేను జీడిపప్పులు వేసానండి. అలాగే కొంచెం చెక్క, 4-5 లవంగాలు, 2 యాలకులు అండి, ఇవి కూడా వేసేస్తున్నానండి. ఒక 2 స్పూన్ల వరకు ధనియాలు ఫ్రెండ్స్. ఇవి ఒకసారి మనం ఫ్రై చేసుకుందాం. మనం మంట అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, అప్పుడు బాగా వేగుతాయి, బాగుంటుందండి. హైలో పెట్టినా బాగా వేగవు, ప్లస్ మాడిపోతాయి, కూర కూడా టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. చూడండి, లైట్గా ఫ్రై అవుతున్నాయి కదా. మనం దీంట్లోకి కొంచెం చింతపండు కూడా వేసేసుకుందామండి. చిన్నగా వేసాను నేను, ఎక్కువ వేయలేదండి. ఫ్రెండ్స్, ఇవి వేగేటప్పుడు మనకి మంచిగా స్మెల్ వస్తుందండి. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు 2 స్పూన్ల వరకు గసగసాలు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. లేకపోతే గసగసాలు మాడిపోతాయి. ఈ వేడికి గసగసాలు వేగిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు వీటిని మనం చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకొని మిక్సీ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, మళ్ళీ నేను స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్కి పెట్టేశానండి. తర్వాత అది వేడైన తర్వాత నేను 2 స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నాను ఫ్రెండ్స్. నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి, మీరు మామూలుగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుంది, మనకి టైం ఎక్కువ పట్టదండి. అందుకని నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
చూద్దాం, ఎందుకన్నా మంచిది కదా. అసలు మన టీం కూడా మిస్ అయ్యారు.
ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత
ఈ పాటికి బయలుదేరి వచ్చేస్తూ ఉంటాడు. మనమైతే ఇప్పుడే వెళ్ళాలి.
1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి.
మంచి ప్లేస్, మంచి ప్లేస్.
2 పచ్చిమిర్చి అండి పొడిగా కట్ చేసి వేస్తున్నాను.
సరిపోతుంది.
కొంచెం కరివేపాకు అండి. ఫ్రెండ్స్, పచ్చిమిర్చి మీరు కారం బట్టి వేసుకోండి. నేను 2 వేసాను. మీరు కారం ఎక్కువ తినేలాగా ఉంటే ఇంకా వేసుకోవచ్చు. తర్వాత ఇవి వేగిన తర్వాత నేను ఉల్లిపాయ పేస్ట్ అండి. నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నానండి. చిన్నదైతే మీరు 2 తీసుకోండి, నేను పెద్దది ఒకటి తీసుకున్నాను. అది కూడా మనం మిక్సీ జార్లోని మరీ మెత్తగా కాకుండా వేసుకోవాలి. ఇలా వేస్తే బాగుంటుందండి, దోరగా ఉంటుంది. అందుకనేసి నేను ఇలా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వేగడానికి ఒక 2 మినిట్స్ టైం పడుతుందండి. మనం దీన్ని వేపుకోవాలండి. ఫ్రెండ్స్, మనకి ఉల్లిపాయ పేస్ట్ అనేది నూనెలోని బాగా వేగితేనే బాగుంటుందండి. ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుకుందాం. ముక్కలు కూడా వేసుకోవచ్చండి, కానీ ముక్కలకున్న పేస్ట్కున్న టేస్ట్ ముక్కలకు ఉండదండి. అందుకనేసి నేను ఇలా వేసాను ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. క్యాటరింగ్ వాళ్ళు ఇలాగే చేస్తారండి. నేను ఒకసారి మీకు చూపిద్దామని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆనియన్ వేగిపోయిందండి. దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కూడా మనం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి కూడా వేగిపోయిందండి. ఇప్పుడు మనం టమాటా పేస్ట్ వేసుకోవాలి. నేను ఒక టమాటా వేసానండి. నేను ములక్కాయల క్వాంటిటీని బట్టి టమాటా కానీ ఉల్లిపాయ కానీ వేసానండి. మీరు ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కానీ ములక్కాయలు వేసుకుంటే దాన్ని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. నేను 2 ములక్కాయలు తీసుకున్నాను కాబట్టి దానికి సరిపడా వేసుకున్నానండి. కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి చాలా బాగుంటుందండి. ఇది కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా బాగా ఫ్రై అయితేనే బాగుంటుందండి. ఫ్రెండ్స్, టమాటా కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి
ఒక్కసారి ఈ పక్కనున్న గొడుగు మీద కన్నేద్దాం.
ఒక అర స్పూను పసుపు అండి.
కన్నేసి డైరెక్ట్గా దాని మీద ప్రయోగిద్దాం. అయ్యో 3, 2, 1, ఏమన్నారు పైకి వచ్చేయండి. అమ్మా
టేస్ట్కి సరిపడా కారం అండి. కారం నేను ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నాను, మీరు టేస్ట్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు సాల్ట్ అండి. సరిపోతే మళ్ళీ మనం తర్వాత వేసుకోవచ్చు. ఒకవేళ ఎక్కువైంది అనుకోండి మళ్ళీ మనం తీయలేం కదా, అందుకని చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కలిపేసుకొని ములక్కాయలు కూడా వేసేసుకోవాలి ఫ్రెండ్స్.
నాకు తెలిసి ఏదో ఒక దాని రెండు చేస్తాడు. ఎవరు
వేసేసుకొని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ములక్కాడలకు బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మనం వీటిని ఈ విధంగా నూనెలో మగ్గపెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను బాగా కలిపేసి ఒక 2 మినిట్స్ నేను ఆయిల్లో దీన్ని ఇలాగా ఈ మసాలాలో దీన్ని మగ్గపెడతానండి.
మొత్తానికి అందరినీ కనిపెట్టాను కదా. అబ్బా, మాత్రం నోరు వస్తుంది.
ఫ్రెండ్స్, ములక్కడ 2 నిమిషాలు మగ్గిందండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ఉంది కదండి, అది కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి.
ఈసారి టోనీ మాత్రమే ఇంతవరకు టోనీ బాబా ఆట మొత్తం పోయింది.
అది నేను ఇందులో వేసేస్తున్నాను.
మనమైతే టోనీ బాబాని దొంగలించాలి మరి, లేకపోతే మళ్ళీ మనకి ప్రాబ్లం అవుతుంది. ఓకే, కనిపెడతా కనిపెడతా. ఎక్కడున్నాడబ్బా?
ఫ్రెండ్స్, మసాలా వేసిన తర్వాత బాగా కలిపేసుకొని మనం దీంట్లోకి తగినన్ని వాటర్ వేసుకోవాలండి.
టోనీ బాబా ఎక్కడున్నాడు? ఇది ఒకసారి నేను కన్ఫర్మ్ చేసుకుంటా. ఒకవేళ కన్ఫర్మ్ అయిందనుకోండి, ఆల్రెడీ మనం కనిపించిందంటే అది ఎలాగో కనిపెట్టాలండి. ఇప్పుడే వేరేస్తానుకో అయిపోతుంది. టోనీ బాబా రెడీగా ఉండు, ఇంకా వస్తున్నా. నువ్వు ఎక్కడున్నావో తెలుసుకోలేదు.
ఫ్రెండ్స్, నేను తగినన్ని వాటర్ వేసానండి. ఉప్పు, కారం, పులుపు అన్నీ సరిపోయాయండి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేసండి. ఒక విజిల్ సరిపోతుందండి. ఫ్రెండ్స్, 1 విజిల్ వచ్చేసిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. ఇది చల్లారిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, విజిల్ చల్లారిపోయిందండి. విజిల్ తీస్తున్నానండి. చూడండి కర్రీ. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుందండి. చక్కగా గ్రేవీగా ఉంటుంది. మనకి రైస్లో కానీ పుల్కాలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. చూడండి, ఇంకా ఇలా డైరెక్ట్గా మనం సర్వ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన ములక్కాయ మసాలా కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. నేనైతే కొత్తిమీర లేదని వేయడం లేదండి. Thank you friends. Friends, మీరు చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. ప్లీజ్ లైక్ చేయండి.